నామానికి మహిమ కలుగును గాక. చిన్న పాట పాడి దేవుని మహిమపరుచుకుందాం. హృదయమనెడు తలుపు నొద్ద యేసునాథుండు నిలిచి సదయదగుచుందట్టుచుండు సకల విధములను. హృదయమనెడు తలుపు నొద్ద యేసునాథుండు నిలిచి సదయందగుచు తట్టుచుండు. హల్లెలూయా. హృదయమనెడు తలుపు నొద్ద యేసునాథుండు నిలిచి సదయందగుచు తట్టుచుండు సకల విధములు చేత. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. సౌండ్ తగ్గించు, తగ్గిపోయింది సౌండ్.
పాట పాడు పాట పాడుతాం పాట పాట.
హల్లెలూయా.
హల్లెలూయా. కొంచెం
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయం పదో వచనం.
ఇస్తారు ఇస్తారు అన్నయ్య తర్వాత ఇస్తుందా అంకుల్ ఇస్తున్నా తర్వాత.
పర్వతములు తొలగిపోయినా మెట్టులు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదు. దేవుడు నీ యందు జాలి పడుచున్నాడు. నీ యందు జాలి పడుచున్నాడు. దేవుడు నీ యందు జాలి పడుచున్నాడు అంటే మనం ఏ స్థితికి వెళ్ళిపోయామో మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే పర్వతాలు తొలగిపోయినా మెట్టెలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదు. ఇప్పుడు ఏ మనిషి ఏ రకంగా పడిపోయినా, ఏ రకంగా ఇంక వీడు బతకడురా బాబు, వీడు పేకాట మానడురా బాబు, వీడు తాగుడు మానడురా బాబు, వీడు కైనా ప్యాకెట్లు మానడురా బాబు, వీడు చాలా నీచమైన పని చేస్తున్నాడు రా బాబు, వీడు వ్యభిచారం చేస్తున్నాడు రా బాబు, వీడు పనికిరాని పనులన్నీ చేస్తున్నాడు రా బాబు, వీడు పనికి రాడురా బాబు అనుకుని పరిస్థితికి వెళ్ళిపోయిన అందరినీ కూడా దేవుడు నా కృప నీకు చాలును అని చెప్తున్నాడు. పర్వతాలు తొలగిపోయినా మెట్టులు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదు. అంటే దినములు చెడ్డవి గనక మీరు దేవుణ్ణి సన్నిధిని అంటిపెట్టుకుని ఉండాలి. దినములు సన్ చెడ్డవి గనక దేవుని సన్నిధిలో సంతృప్తిగా వాక్యాన్ని సేవించాలి, వాక్యాన్ని వినాలి, వాక్యాన్ని వాక్యానుసారంగా నడుచుకోవాలి. చూడండి, ప్రకటన గ్రంథం పదో రెండో అధ్యాయం పదో వచనంలో, పది దినములు మీకు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటాన్ని ఇస్తాను. పది దినములు శ్రమ కలుగుతుందంట, మరణం వరకు నమ్మకంగా ఉండమంటున్నాడు. కీర్తన ముప్పై రెండు ఒకటి, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. అంటే ఆత్మలో కపటము ఉండకూడదు, హృదయంలో హృదయ శుద్ధిగా ఉండాలి. హృదయం శుద్ధిగా ఉండాలంటే దేవుడి సన్నిధిలో ఎడతెగక ప్రార్థన చెయ్యాలి, ఆసక్తితో ప్రార్థన చెయ్యాలి. అతిక్రమములు దాచిపెట్టి పరిహారమునందువాడు తన పాపమును ప్రాయశ్చిత్తమునందును వాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడును. ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. ఆత్మలో కపటం ఉండకూడదు, నిర్దోషమైన హృదయం ఉండాలి, మంచి మనసాక్షి ఉండాలి. దేవుని సన్నిధిలో ఉత్సాహంగా దేవుని పాటలు పాడాలి, ఆనందించాలి, సంతోషించాలి. ఆత్మలో కపటం ఉండకూడదంట. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడాలంట. దేవునికి బడా నమ్మకమైన మంచి దాసుడా అని అనిపించుకునేలాగా ఉండాలి. దేవుని సన్నిధిని ఎప్పుడు కూడా గుడ్ బాయ్ అనిపించుకునేలాగా మనం ఉండాలి. రోమీయులు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము. అలా ఉండాలి అంటే దేవుడు మనల్ని పదే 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 పరీక్షిస్తూ ఉంటాడు. దుష్టుడు ఒక అడుగు కూడా నిన్ను ముందరికి వేయనివ్వడు. ప్రతి విషయంలో నిన్ను ఆటంకాలు ఆటంకాలు పరుస్తూ ఉంటాడు, అడ్డంకులు పరుస్తూ ఉంటాడు. రోమీయులు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఐదో వచనము చూడండి. శరీరానుసారులు శరీరం మీద మనసు ఉంచుతారు. ఈ లోకము ఈ శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. ఈ లోకంలో కూడా అందరూ కూడా శరీరం వైపు చూస్తారు. శరీరానుసారులు శరీరం మీద మనసు ఉంచుతారంట, ఆత్మానుసారులు ఆత్మ విషయంలో మనసుంతురు. శరీరానుసారమైన మనసు మరణము, ఆత్మానుసారమైన మనసు జీవము. పర్వతాలు తొలగిపోయిన మెట్టులు తత్తరిల్ల నా కృప నిన్ను విడిచిపోదని దేవుడు చెప్తున్నాడు. ఇక్కడ రెండు విధాల మనసులు ఉన్నాయి, శరీరానుసార మనసు, ఆత్మానుసారమైన మనస్సు. పెద్దవాడు చిన్నవాడికి దాసుడు. యాకోబేమో ప్రార్థన పరుడు, ఏశావు శరీరానుసారుడు. ఈ లోకము మనము లోకం వైపు ఉండకూడదు. లోకము శరీరానుసారంగా నడుచుకుంటుంది, మనము ఆత్మానుసారంగా నడుచుకోవాలి. ఎప్పుడైతే ఆత్మానుసారంగా నడుచుకు నువ్వు మొదలు పెడతారో దేవుడు నీ యందు జాలి పడతాడు. పర్వతాలు తొలగిపోయినా సరే, ఎంత పెద్ద శ్రమైనా సరే నీలో పరిశుద్ధతను వెతుకుతాడు, హృదయ శుద్ధిని వెతుకుతాడు. దేవుని సన్నిధిని నువ్వు అనుభవిస్తున్నావా అని దేవుడు అడుగుతూ ఉంటాడు. దేవుని సన్నిధిలో మీరు బహుగా దేవుణ్ణి వెతికేవారిలాగా ఉండాలి. దేవుని ఆత్మ మీలో నివసించిన యెడల మీరు ఆత్మ స్వభావము గలవారే గాని శరీర స్వభావాలు గారు కారు. చూడండి, ఇరవై ఆరులో చూస్తే అటువలే ఆత్మ మన బలహీనతలను చూసి సహాయం చేయుచున్నాడు. ఎలాగనగా మనము యుక్తముగా ఎలాగ ప్రార్థన చేయాలో మనకు తెలియదు, కానీ ఉచ్చరింక శక్తుని కాని మూలుగుతో ఆత్మతోనూ తానే మన పక్షం విజ్ఞాపన చేయుచున్నాడు. దేవుడు మన పక్షం విజ్ఞాపన చేసి మన ఆత్మని తయారు చేస్తున్నాడంట, బలపరుస్తున్నాడంట. బా-, నా బిడ్డ ముందు ముందు క్లాస్కి వెళ్ళాలి, నా బిడ్డ పరీక్షల్లో గెలవాలి, నా బిడ్డను నేను ప్రేమిస్తున్నాను గనక అతన్ని ప్రోత్సహించాలని తండ్రి మన ముందు మన యందు జాలి పడుతున్నాడంట. నీ యందు నేను జాలి పడతాను. యెషయా గ్రంథం యాభై నాలుగు పదిలో మాట్లాడిన మాట, పర్వతాలు తొలగిపోయినా సరే, పర్వతాలు తొలగిపోయినా మెట్టులు తత్తరే నా కృప నిన్ను విడిచిపోదు, నీ యందు జాలి పడతాను. అది జాలి పడుతున్న పనులు ఇంకా ఏం చేస్తున్నాడంటే చూడండి, ఉచ్చరింప శక్య మూలుగుతో ఆత్మతో ప్రార్థన చేస్తున్నాడు. మన మరియు మన కోసం ఇంకా ఏం చేశాడండి? ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? దేవుడు మన పక్షంగా ఉన్నాడు, మనకి విరోధి ఎవడు? తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించుటకు వెనక తీయక అందరి కొరకు ఆయన అప్పగించాను కదా, ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహించడు? మనకేమో అది లేదండి, ఇది లేదండి, ఇది లేదండి, అక్కడ రోగం అండి, ఇక్కడ రోగం అండి, అది చేయనండి, ఇది చేయనండి, పనిలోకి వెళ్ళనండి, అన్నీ సాకులు చెప్తారు. కానీ దేవుడు మన పట్ల ఏం చేశాడు? జాలిపడ్డాడు. ఆయన జాలి పడడమే కాకుండా సమస్తమును అనుగ్రహించేశాడు. తన కుమారుణ్ణి ఇచ్చేసి ఆ కుమారుని ద్వారా సమస్తమును మనకు అనుగ్రహించాడంట. అదండి ఇందాక పాటలో హృదయమనెడు తలుపు నొద్ద యేసునాథుండు నిలిచి హృదయం దగుచు తట్టుచుండు. మన హృదయాలు తడుతున్నాడు. నాయనా నిన్ను ప్రేమిస్తున్నాను, నీ యందు జాలి పడుతున్నాను, నిన్ను నేను ప్రేమిస్తున్నాను, నీకు నేను కృపనిస్తాను, నీకు దయనిస్తాను అని దేవుడు. ఇంకో మాట ఎనిమిదో అధ్యాయము పదిహేను వచనం, దేవుని కుమారులై ఉందురు.
చూడండి, దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడదురో వారందరూ దేవుని కుమారులయ్యుందురు. ఏలయనగా మరలా భయపడుటకు మీకు దాసపు ఆత్మను పొందలేదు, కానీ అబ్బా తండ్రి అని మొరపెడుచున్నాము. మనము దేవుని పిల్లలము. ఆత్మ మనలో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నాడు. ఈ ఆత్మ మనకి ఎంతగా సహాయం పడుతుందంటే, ఎందుకంటే ప్రమాదం ఉంది, భయంకరమైన నరకం ఉంది, నరక కోపంలో పడకూడదని, ఏ ఒక్కరూ కూడా నరకానికి వెళ్ళకూడదని పాతాళలోక ద్వారాలు తాళం వేసేసినప్పుడు దేవుడు ఎన్ని రకాలుగా మనకు సహాయం చేస్తున్నాడంటే, ఈ లోకంలో హెల్ప్ చేసి కాని వారి కన్నా చూడండి, గుడ్డోళ్ళని కుంటోళ్ళని అందరికీ వారికి ఏదైనా చెయ్యాలని ఆతృత పడతా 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 ఏం చేస్తారు, డొ డొనేట్ చేస్తూ ఉంటారు. బ్లడ్ డొనేట్ చేస్తారు, డబ్బులు ఇస్తారు, వారికి సహాయం చేస్తారు, సహాయంగా ముందరకు వస్తారు, అన్ని సహాయాలు చేస్తున్నారు. కానీ దేవుడు మన పట్ల ఏ ఏ స్థాయి సహాయము మన కోసం కాసుకుని ఉంచాడో మనం గుర్తించటం లేదు. ఈరోజు గమనించవలసింది ఏంటంటే, చూడండి, దేవుని కుమారులై ఎందరూ ఉన్నారో, దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడతారో వారందరూ దేవుని కుమారులై ఉన్నారు. మనం దేవుని కుమారులు కావడానికి తన కుమారుణ్ణే ఇచ్చాడు, కానీ మూలుగు చేత ఆత్మ చేత మనల్ని ప్రేరేపిస్తూ ప్రార్థన చేస్తున్నాడు. ధర్మశాస్త్రం ఏది చెయ్యకపోయినో అది దేవుడు చేశాడు. దేవుడు ధర్మశాస్త్రం ఏది చేయజాలకపోయినా దేవుడు చేసి మనల్ని మన యందు జాలిపడి మనల్ని ప్రేమించి మన కోసము ఆయన మనం బలపరుస్తూ, స్థిరపరుస్తూ, సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఈ చిన్న వాక్యాన్ని ఈ వారమంతా కూడా దేవుడు మన హృదయంలో భద్రపరచును గాక. ఆమేన్.
పుప్పాడు.